చేస్తున్నారు?
నేనైతే ఈరోజు బయట వర్షం పడుతుందమ్మా, చల్ల చల్లగా ఉంది, చల్లగాలి వీస్తుంది కాబట్టి నేను ఇవాళ అన్నంలో ముద్దపప్పు ఆవకాయ నెయ్యి వేసి బాగా టేస్టీగా, ఆవకాయ అంటే ఎంతో ఇష్టం కాబట్టి మీకు అందరికీ ముద్దలు చేసి పెట్టబోతున్నాను.
ఓకే, వేడి వేడి అన్నంలో ఆవకాయ ముద్దపప్పు నెయ్యి వేసి కలిపి పెడతారు మాకైతే.
ఆవకాయ వేసి వేసి ఇక చూడండి అన్నం కాలుతుంది.
ఓకే అత్తయ్య, సరే కలపండి. బా ఆవకాయ ముక్కలు చూడండి చూడండి, తొందరగా కలపండి, ఆకలి వేస్తుంది. ఏ పిల్లలు మీకు ఆకలి వేయట్లేదా?
ఆకలేస్తుంది. ఆకలేస్తుంది. బాగా ఆకలేస్తుంది. బయట వాన చల్లగా.
ఇక చూడమ్మా, మనమైతే మీకోసం ఇప్పుడు ఇప్పుడు కాచిన నెయ్యి, వెన్న, ఇంట్లో తీసిన వెన్న, అదిగో
కలపండి కలపండి. ఇంకా చూడండి, అన్నం అయితే కలిపేసి అత్తయ్య. ఇప్పుడు ఒక్కొక్కరికి ముద్ద అయితే పెడతారంట, గోరు ముద్దలు. ఫస్ట్ అయితే మనోరాలకే పెట్టిద్ది, మాకెందుకు పెట్టిద్ది కోడళ్ళకి, మనోరాల తర్వాతే కోడళ్ళం కదా. అబ్బో పర్లేదే, మనోడికి పెట్టింది. శశి ఏయ్ ఎలా ఉంది?
సూపర్.
సూపర్గా ఉందా? ఒక్క సిప్పుకే నోట్లో పెట్టేసుకుంటున్నారుగా. ఏక్ ముద్ద పోగాయి.
నీకోసం
ఇంకా నెయ్యి వేస్తున్నారు. అమ్మ బాబోయ్, ఎవరికి ఇప్పుడు అది?
బుజ్జి మనవరాలకి.
అబ్బా చింతలిగే నవ్వులు బేబీ, బాగుందా?
అదిరిపోయింది.
అదిరిపోయిందా? వా, పిల్లలకంట పెట్టండి, రెడీ కూర్చున్నారు తినేసి.
అదిరిపోయింది.
అబ్బా యా, ఆవకాయ ముద్దపప్పు ఎలా ఉందో చెప్పండి అందరూ ఒకసారిగా నోట్లో పెట్టుకొని.
సూపర్ ఉంది, అదిరిపోయింది.
బాగుందా? వావ్. ఓకే, మన సబ్స్క్రైబర్స్కి చెప్పండి లైక్ షేర్ సబ్స్క్రైబ్ అని.
Like, share, like,
Thank you.
bye.